కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఆయనకన్నా బూతులు మాట్లాడే ఎవరు ఉన్నారా ఈ రాష్ట్ర రాజకీయాల్లో? అరే కాళ్ళకుండాలు చెప్పులు చేతులకు వచ్చినాయే. ఎమ్మెల్యే నా కొడకల్లారా, వైసీపీ ఎమ్మెల్యే నా కొడకల్లారా అని అన్నమాట వాస్తవం కదా? చెప్పని అడుగుతా ఉన్నా. నీకేమైనా రిజర్వేషన్స్ ఉన్నాయా? నువ్వు బూతులు మాట్లాడొచ్చా? ఇంకెవడు బూతులు మాట్లాడకూడదా? ఈ స్థాయిలో ఉన్నటువంటి నాయకుడు ఎవడైనా సరే ఇలా బూతులు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా? వైసీపీ ఎమ్మెల్యే నా కొడకల్లారు, ఏందే మేము నా కొడకలమా? గెలిచిన వాళ్ళం కదా, ప్రజలు ఇప్పుడు ఓడిపోయాం, అది వేరే విషయం. నీకన్నా బూతులు మాట్లాడే ఎవరున్నారని నేను అడుగుతా ఉన్నా. ఎవరు మాట్లాడారు బూతులు? ఎవరన్నా మాట్లాడితే take action. That is not organised. ఇవాళ ఆర్గనైజ్ చేసి బూతులు మాట్లాడిస్తున్నారు నారా లోకేష్ గారు, ఆయన తండ్రి గారు. దానికి నువ్వు మద్దతు పలుకుతున్నావు, గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నావు.